హాయ్ అండి, అమ్మా హెల్త్ వంటకాల ఛానల్ స్వాగతం అండి. ఇవాళ నేను చేపల పులుసు చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలండి: చేప ముక్కలు, అల్లం పేస్ట్ వేస్తున్నానండి కొద్దిగా, రెండు స్పూన్లు అల్లం వేసి అల్లం పేస్ట్ వేస్తానండి. కారం రెండు స్పూన్లు వేస్తున్నాను. పసుపు కొంచెం వేస్తున్నాను. గల్లుప్పు వేస్తున్నాను సరిపడా. రెండు గంటలు నూనె వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసి ఉంచుకుంటే మనం పులుసులు వేసుకున్నప్పుడు బాగా ముక్కకు ఉప్పు కారం బాగా పట్టుద్ది. పల్లి నూనె అండి నాలుగు గంటలు వేస్తున్నాను. నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిబందు, ఇది ఉల్లిబందు కోసాను ఇలా సన్నగా ఉల్లిబందు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు నూరేసుకుంటే మంచి వాసన వస్తుంది, ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఎప్పటికప్పుడే నూరేసుకోవాలి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఒక టమాటా ఉల్లిపాయ గ్రైండ్ చేసుకుని ఇందులో వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. కొంచెం ఇప్పుడు ఈ నూనెలో వేగాలి, నిదానంగా కలుపుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను, అది పిసికి పోస్తున్నానండి. ముక్క చెతక్కోకుండా కలుపుకోవాలి నిదానంగా. ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడకాలి. మూత పెట్టేస్తున్నాను.
ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇది చేపల మసాలా అండి, ఇంట్లోనే తయారు చేసింది. కొంచెం పుదీనా వేస్తున్నాను. జాగ్రత్తగా కలుపుకోవాలి, ముక్క చెతక్కోకుండా. కొత్తిమీర వేస్తున్నాను. సన్నని మంట మీద పది నిమిషాలు ఉడకనివ్వాలి. మూత పెడుతున్నాను. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా తిప్పుతాను. ముక్కలు మనం గంటతో తిప్పితే నలిగి ఇరిగిపోతాయండి ముక్కలు ఎక్కడికక్కడ. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా కట్టేస్తున్నానండి స్టవ్. ఇలా ఉంటే పులుసు మనం కలుపుకోవడానికి కూడా సరిపోయింది అనమాట. మనకి చేపల పులుసు రెడీ అవటం అంటే నూనె అంతా పైకి తేలిపోద్దండి. ఇంకా అప్పుడు మనం కట్టేసుకోవటం. ముక్క కూడా బాగా ఉడికింది, ముక్క కూడా బాగా ఉడికిందండి. ఇంకా కట్టేస్తున్నాను స్టవ్. చేపల పులుసు రెడీ అయిపోయింది. కారాన్ని కరెక్టే సరిపోయింది. పులుపు కూడా ముక్క కూడా ముక్కకు కూడా బాగా పులుపు పెట్టింది. చక్కగా తింటుంటే బాగుంది. ఉల్లి పొరక వేసుకుంటే చేపల పులుసు బాగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.